రాత్రి వెల్లుగూడెం గ్రామంలో సునీల్ కుమార్ సుధీర్ కుమార్ గారి నివాసంలో ఫైర్ యాక్సిడెంట్ జరగడం జరిగింది దీనికి సంబంధించి ఈరోజు అంతా మా నాయకులతో ఈరోజు విజిటింగ్ చేసాం నా రాత్రి ఏసీ నుంచి ఫైవ్ అయ్యి మార్నింగ్ మార్నింగ్ అయ్యి ఆస్తి నష్టం కూడా చాలా భారీగా జరిగిందని అంచనా వేస్తుంది అలాగే నిన్న డిపార్ట్మెంట్ కూడా వచ్చి సర్వే చేసింది తప్పకుండా ఏదైతే వీరు నష్టపోయినటువంటి దానికి ప్రభుత్వం తరఫున ఆయన సాయం చేసే విధంగా మేము మాట్లాడడం జరుగుతుంది అలాగే ఇలాంటి సర్టిఫ్యూట్ జరిగిన తర్వాత ఏదైతే ఫైర్ సంబంధించి అందుబాటులో లేకపోవడం వల్ల అయినా జరిగింది మేము ఏదైతే ఇక్కడ కోయలుగూడెం మండలానికి ఫైర్ స్టేషన్ తీసుకు హామీ ఇచ్చాము ఆ హామీని నెరవేర్చే విధంగా వారం పది రోజుల్లో తప్పకుండా ఈ శంకుస్థాపన చేసి తెలుగులో ఇలాంటి సంఘటనలు జరగకోకుండా ముందస్తు జాగ్రత్తగా మేము ఫైర్ స్టేషన్ని ఇమ్మీడియట్లీగా తీసుకురావాలన్న మార్నింగ్ మినిస్టర్ గారితో మాట్లాడడం జరిగింది తప్పకుండా హామీ ఇస్తున్నాం పది రోజుల్లో ఖచ్చితంగా మేము దీన్ని శంకుస్థాపన చేసే విధంగా అలాగే ఈరోజు నష్టపోయినటువంటి గాంధీ గారి కుటుంబానికి మా వంతుకు మేము తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తాం అలాగే వారి కుటుంబానికి వారికి మేము మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎప్పుడు కూడా అన్నదండలుగా ఉంటామని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి సమయాల్లో మన నాయకులందరూ కూడా ఒక ధీమా ఒక భరోసా కల్పించాలి కుటుంబానికి తప్పకుండా మేము అదే విధంగా ఈ కుటుంబానికి తప్పకుండా మా ప్రభుత్వం తరఫున అలాగే మా కార్యకర్తల తరఫున తప్పకుండా భరోసా కల్పిస్తూ అలాగే ఆ కుటుంబానికి అధికారులతో మాట్లాడి ఖచ్చితంగా వారికి న్యాయం చేసే విధంగా ప్రభుత్వం నుంచి మంచి నష్టపరిహారం వచ్చే విధంగా మేము వారికి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తాం